ప్రస్తుతం లైవ్లో తనూజ వర్సెస్ రీతు అంటూ చాలా పెద్ద గొడవ జరుగుతుంది. ఇక అసలు ఈ గొడవ ఎందుకనేది ఈ వీడియోలో చూసేద్దాం. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో 10వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెంట్ టాస్క్లో భాగంగా 2 లెవెల్స్ టాస్క్లు పెట్టారు. ఇక ఈ టాస్క్లో భాగంగా తనూజ విజయం సాధించి అలాగే హౌస్లో ఒక్కొక్క కంటెస్టెంట్లో నుంచి ఒక్కొక్కరిని తీసేయమంటూ బిగ్ బాస్ తెలియజేశారు. తనూజ తన డెసిషన్ ప్రకారం డెమాన్ పవర్ని తీసేయాలనుకుంటున్నాను బిగ్ బాస్ అంటూ చెప్పడంతో వెంటనే రీతు తనూజ మీద ఫైర్ అయ్యింది. నువ్వు అలా ఎలా తీసేస్తావు, అసలు నువ్వు నాకు చెప్పావు కదా నీ టీం మెంబర్స్ని నేను టచ్ చేయనని చెప్పి, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మాట మారుస్తున్నావు అంటూ రీతు తనూజ మీద అయిపోయింది, ఫైర్ అయ్యింది. అయితే తనూజ అంటుంది, నేను ఇప్పుడు నా గేమ్ పరంగా ఆడుతున్నానబ్బా, నాకు ఎవరైతే కాంపిటీషన్ అనుకుంటున్నానో టాస్కుల్లో వాళ్ళని నేను తీసేయాలి కదా, ఇప్పుడు నీకోసం ఆలోచించి నేను డెమాన్ పవన్ తీయకుండా ఉంటే నేను ఈ వారం కెప్టెన్ అవ్వకుండా ఉండిపోతాను కదా రీతు, అలా ఎలా ఆలోచిస్తావు అసలు నువ్వు అంటూ తనూజ చెప్పుకొచ్చింది రీతుకి. అయితే రీతు అబ్బెబ్బే నువ్వు అలా ఎలాగా డెమాన్ పవన్ తీసేస్తే చాలా ఫీల్ అవుతాడంటే, తను ఫీల్ అవుతాడో లేదో కానీ మాత్రం నువ్వు మాత్రం చాలా ఓవర్గా ఫీల్ అయిపోతున్నావు. ఆల్రెడీ డెమాన్ పవన్ 3 సార్లు కెప్టెన్ అయ్యాడు, నాలుగోసారి కూడా చేయడానికి కంకణం కట్టుకున్నావా ఏంటి నువ్వు ఏమన్నా అనుకున్నా సరే I don't care, నేను టాస్క్ పరంగా అయితే కనుక డెమాన్ పవన్ని తీసేస్తున్నాను అంటే బిగ్ బాస్ నేనైతే డెమాన్ పవన్ తీసేస్తున్నాను అంటే చెప్పుకొచ్చింది తనూజ. నీకు అందులో భాగంగా రీతు అంటుంది, సరే నాకు కూడా సమయం రాదా అప్పుడు నేను చెప్తాను అంటే తనూజ అంది, సరే అయితే నీకు టైం వచ్చినప్పుడు మీరు కూడా విన్ అయినప్పుడు నన్ను కూడా తీసేసేయి, I don't care, ఎందుకంటే టాస్క్ is the task అంటూ తనూజ అయితే క్లియర్ కట్గా చెప్పేసి మొత్తానికి తనూజ రెండో లెవెల్ టాస్క్లో కూడా విజయం సాధించిన తర్వాత కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ నుంచి శాశ్వతంగా డెమాన్ పవన్ని తీసేసిందని చెప్పాలి. మరి తనూజ తీసుకున్న డెసిషన్ కరెక్టా లేకపోతే రీతు ఏదైతే ఆర్గ్యుమెంట్ చేసిందో అది కరెక్టా అనేది గెస్ చేసి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.